సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపూర్ గ్రామంలో మహిళల కోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. She team బృందం మహిళా చట్టాలపై ర్యాగింగ్, ఈవ్టీజింగ్, పోక్సో, సైబర్ నేరాలు, మానవ అక్రమ రవాణా వంటి అంశాలపై సమాచారం అందించింది. మహిళలు ఏదైనా సమస్య ఎదురైతే మౌనం వీడి వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు. అపరిచితుల మాటలు నమ్మొద్దని, సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలని, పిల్లల ప్రవర్తన పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ చూపాలని సూచించారు. ఒంటరిగా వ్యవసాయ పనులకు వెళ్లే మహిళలు బంగారం ధరించకూడదని, రాత్రివేళ తాళం వేసి బయట పడుకోకుండా జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. వేధింపులు జరిగితే 100కు లేదా she team number 8712667434 కు ఫోన్ చేయాలని, సమాచారం గోప్యంగా ఉంచబడుతోందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ పరమేశ్వరి గారు, ఏఎస్ఐ కిషన్ గారు, మహిళా కానిస్టేబుల్ మమత గారు, కానిస్టేబుల్ లక్ష్మీనారాయణ, ప్రవీణ్ గారు పాల్గొన్నారు.